సో ఈ రోజు గోదావరిఖని నుంచి Ramesh గారు అలాగే Rajamani మేడం ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో వీళ్ళు మిషన్ పర్చేస్ చేసి 3 ఇయర్స్ అవుతుందట. నేను కండక్ట్ చేసిన ఎన్ని ఇంటర్వ్యూస్లో 3 ఇయర్స్ అంటే వీళ్ళు సీనియర్ మోస్ట్ కస్టమర్స్ HSW ఫ్యామిలీకి. సో ఈ 3 ఇయర్స్ నుంచి వాళ్ళు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేశారో ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. హలో Ramesh గారు.
నమస్కారం.
హలో Rajamani మేడం, ఎలా ఉన్నారు?
బాగుంది.
బాగున్నారు. సో ఈ HSW embroidery machine రాకముందు మీరు ఏం చేస్తుండేవారు మేడం?
మగ్గం వర్క్ వేసిన, నేర్చుకున్నా, వేసిన. కొంచెం కళ్ళు గుంజడం, బ్యాక్ పెయిన్ రావడం వల్ల ఇది యూట్యూబ్లో చూసిన ఎంబ్రాయిడరీ మిషన్, చిన్న మిషన్ ఫస్ట్ చూసిన, అది తీసేసుకున్నా. కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చినాయి. చిన్న మిషన్ ఊరికే రిపేర్ అవ్వడం, ప్రాబ్లమ్స్ వచ్చేట్లా ఒక లేడీ పరిచయం అయింది అన్నట్టు చిన్న మిషన్లోనే. ఆవిడ HSW తీసుకోండి, రాణి మేడం HSW తీసుకోండి మేడం బాగుంటుంది, రిపేర్ రాదు అని చెప్పింది.
ఆవిడ పేరు
రిపేర్ రాదని చెప్పేసి ఇది ఊరికే ప్రాబ్లం అయింది చిన్నది. ఇది 1 ఇయర్ అయినా 3 డేస్ నడిచినా ప్రాబ్లం రాదు అని చెప్పింది. చెప్పుట్లా తీసేసుకున్నాం. ఒకసారి రోజు వెళ్ళినాం, వెళ్ళి మిషన్ చూసాం, మాకు నచ్చింది, తీసేసుకున్నాం. ఇక
రైట్, ఓకే. Ramesh గారు, 3 ఇయర్స్ అంటే మాత్రం చాలా ఇయర్స్ కిందట కాబట్టి, సో ఈ మిషన్ కొనే విధానంలో మీరు మేడంకి ఎలా సపోర్ట్ చేశారు?
అవునండి. మేడంకి ఎలా సపోర్ట్ చేశానంటే ఫస్ట్ ఎంక్వైరీ చేశాము. ఏ మిషన్ బాగుంటుంది, ఎట్లా ఇది అని చెప్పి యూట్యూబ్లో చూడడం కానీ ఫ్రెండ్స్ ద్వారా చేసుకోవడం చేసాము. ఒక ఫ్రెండ్ రాణి మేడం మనకు ముందే పరిచయం అయ్యారు. అంటే ఈ HSW machine చాలా బాగుంటుంది, తీసుకోండి, రిపేర్ రాదు, 2-3 ఇయర్స్ వారంటీ ఉంటుంది, మీకు ఫ్రీ సర్వీసింగ్ ఉంటుంది అది అని చెప్పారు. మాకు కూడా ఒకసారి వెళ్ళి డెమో చూసాము. డెమో చూడడం వల్ల మాకు బాగా అనిపించింది. వెంటనే మేము పర్చేజ్ చేసాము.
డెమో ఎక్స్ప్లెనేషన్ ఎలా అనిపించింది?
చాలా బాగా అద్భుతంగా చేశారు. ఎంత టైం అంటే అంత టైం కేటాయించారు మాకు. డెమో గురించి మాత్రం మాకు ఇంకా అర్థం కాలేదు, మళ్ళీ చెప్పండి ఒకసారి అంటే ఇంకొంచెం టైం తీసుకొని మళ్ళీ చెప్పారు మాకు. డెమో మాత్రం ఎక్సలెంట్.
డెమో అనేది మీకు చాలా ఎక్సలెంట్గా అనిపించింది. సో మేడం మీకు నేర్చుకోవడానికి ఎంత టైం పట్టింది?
వన్ డేనే.
వన్ డేలో నేర్చుకున్నారా?
ఆ! One day.
One డేలో.
వన్ డేలోనే నేర్చుకున్నాను. ఇంకా కొంచెం డౌట్స్ ఉంటే, చిన్న చిన్న డౌట్స్ ఉంటే క్లారిఫై చేసేసాను.
సో వన్ డేలోనే హాఫ్ వరకు మొత్తం నేర్చుకున్నా అంటున్నారు కదా. ఈ 3 ఇయర్స్లో ఆపరేటింగ్లో అనేది పర్ఫెక్ట్ అయిపోయారా?
అవును. పర్ఫెక్ట్.
సో రాణి మేడం ఎవరి దగ్గర ఇన్ఫర్మేషన్ కనుక్కున్నా అని చెప్తున్నారు కదా. సో మేడం చెప్పాక పర్చేస్ చేశారు.
అవును.
మేడం చెప్పాకనే పర్చేస్ చేశారు. ఇంకా HSW information గురించి మీరు ఎలా కనుక్కున్నారు? అండ్ అలాగే బయట మార్కెట్లో చాలా ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే ఉన్నాయి. సో ఇన్ని ఎంబ్రాయిడరీ మిషన్స్లో పర్టికులర్గా HSW ఎందుకు చూస్ చేసుకోవాలనిపించింది?
అవును.
యాక్చువల్ అయితే మేము నోషన్‌లా బ్రదర్ మిషన్ తీసుకున్నప్పుడు అక్కడ కూడా ఈ బిగ్ మిషన్స్ ఉండే. కానీ మాకెందుకో నోషన్ చూసాము.
అక్కడ వర్క్ చేయడం చూసాను. పెద్ద మిషనే వర్క్ చేయడం చూసాను.
చూసాము. కానీ మాకు ఈ రాణి మేడం మీద మాకు కొద్దిగా బాగా నమ్మకం ఉంది.
వర్క్ స్టిచ్చింగ్ నచ్చలేదు.
కాబట్టి ఆమె చెప్పేది నిజంగా మేము కూడా డైరెక్ట్ వెళ్ళి చూసాము. చూడటం వల్ల వర్క్ కూడా బాగా నచ్చింది. కాబట్టి మేము వెంటనే తీసేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాం. తీసేసుకున్నాం కూడా.
Right, super. ఈ 3 ఇయర్స్లో మీరు చాలా డిజైన్స్ అయినా చాలా అవర్స్ అయినా మిషన్ మీద వర్క్ చేశారు కదా. సో పర్ డేలో ఎన్ని డిజైన్స్ వేస్తుండేవాళ్ళు?
3
3 designs, 3 full hands 24 అవర్స్‌లో 3 2.5 designs వేసామండి.
3
3 designs and 2.5 designs. Hard designs ఉన్నప్పుడు ఎంత టైం తీసుకున్నారు? హార్డ్ డిజైన్స్ పర్ డేలో ఎన్ని వేశారు?
2నే.
2 వేసాము.
2. ఓకే. ఎన్ని అవర్స్ నడిచింది మిషన్ పర్ డేలో?
ఇంచుమించు 22 అవర్స్ నడిపిన రోజులు ఉన్నాయండి.
సరే, 22 అవర్స్ నడిపారు. సో 22 అవర్స్ నడిపినా కానీ మిషన్లో మీకు హీటేజ్ కానీ లేకుంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ట్రబుల్స్ అనిపించాయా సార్?
దాదాపు అయితే రాలేదు సార్.
రాలేదు.
సో ఇప్పుడు 3 ఇయర్స్ అంటే మీకు దాదాపు చాలా మంది కస్టమర్స్ అయితే ఉంటారు, అవునా మ్యామ్?
అవును. అవును.
నంబర్.
సో చాలా మంది కస్టమర్స్ వాళ్ళు కొత్త డిజైన్స్ కావాలనుకున్నప్పుడు మీరు డిజైన్స్ వేసేయడం కానీ వాళ్ళు అడిగిన కొత్త డిజైన్స్ వేసినప్పుడు మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
అంటే నాకు కొత్త లుక్ వచ్చేది. ఇప్పుడు ఆ కొత్త లుక్ వచ్చిన వాళ్ళు వెంటనే ఫోటో తీసుకునేదాన్ని. పాత కస్టమర్లకి ఫార్వర్డ్ చేసేదాన్ని.
సో అలా కూడా కస్టమర్స్ ఇంక్రీజ్ అయ్యారా మ్యామ్?
ఆ! అవునండి.
Customers increase.
Forward చేసేదాన్ని. దానివల్ల నా ఫోటోస్ చూసి కూడా వచ్చి చేయించుకునే వాళ్ళున్నారు.
రైట్. మంత్లీ ఎంత సంపాదించారు ఈ మిషన్ పైన?
50,000, 60,000 సీజన్‌లో. అన్ సీజన్‌లో అయితే 30,000.
సీజన్. సో సీజన్లో అయితే 50,000 to 60,000 and సీజన్లో 22.
ఆ! 60,000. హ్మ్.
హ్యాపీయా సార్ ఈ మిషన్ కొన్న తర్వాత?
100% హ్యాపీ అండి.
100%.
ఇంత అమౌంట్ వస్తుందని మీరు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా? అంటే ఈ మిషన్ కొన్న తర్వాత ఇంత అమౌంట్ వస్తుందని
అంచనా వేయలేదండి ఇంత అమౌంట్ వస్తుందని.
స్టార్టింగ్లో?
స్టార్టింగ్ నుంచి.
సో 3 ఇయర్స్ అంటే అప్రాక్సిమేట్లీ ఇక్కడ చుట్టుపక్కల ఎవరు తీసుకోకుండా ఉన్నారు అనుకుంటాను.
ఎవరు తీసుకోలేదండి.
మీరే ఫస్ట్ కస్టమర్ గోదావరి ఖనిలో.
దాదాపు మేమే ఫస్ట్ అండి. ఈ గోదావరి కన్నా మాత్రం మేమే ఫస్ట్ అండి.
సో మీరే ఫస్ట్ కాబట్టి సో మీకు చాలామంది కస్టమర్స్ అయితే ఉంటారు.
ఉన్నారండి.
సో మీకు ఎక్స్పీరియన్స్ అనేది మాత్రం దీనిపైన ఎలా అనిపించింది అండ్ ఇంత అమౌంట్ వస్తుందని మీరైతే ఎక్స్పెక్ట్ చేయకుండా కొన్ని ఉంటారు అప్పుడు?
అవును సార్. ఎక్స్పెక్ట్ చేయకుండా కొన్నాం. మంచిగా వర్క్ నీట్గా రావడం వల్ల కూడా డబ్బులు కూడా మంచిగా.
Rajamani మేడం ఇంత అమౌంట్ అయితే ఈ మిషన్ మీద ఎర్న్ చేస్తున్నారు కదా, సో ఈ అమౌంట్తో మీరు ఇంకేదైనా ఫ్యూచర్లో ఏదైనా గోల్ పెట్టుకోవడం కానీ ఈ అమౌంట్ని అసలు ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అని ఏమైనా అనుకున్నారా?
ఇంకేం అనుకోలేదు. ప్లానింగ్ ఉంది.
ప్లానింగ్ ఉంది.
ఉందండి.
రమేష్ గారు అలాగే రాజమణి గారు చెప్పండి, ఇప్పుడు 3 ఇయర్స్ అంటే మీరైతే సీనియర్ మోస్ట్ కాబట్టి సో మీలాగా వర్క్ చేయాలి, ఎంతో కొంత సంపాదించాలి, ఒక హార్డ్ వర్క్తో ఉన్న వాళ్ళకి, అలాగే మేము ఈ స్థాయి నుంచి ఇంకా మంచి స్థాయికి రావాలనుకునే లేడీస్కి మీరేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా? అలాగే హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
కొనమనే చెప్తాను. హెచ్ఎస్డబ్ల్యూ అయితే వర్క్ పరంగా బాగుంటుంది. స్టిచ్చింగ్ అయితే వర్క్ సూపర్గా వస్తుందండి. సర్వీసింగ్ బాగుంటుంది. మన ప్రాబ్లం అయినా ఏదైనా మనకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు తొందరగా రెస్పాండ్ అవుతారు. మిగతా సర్వీస్ కంటే ఇది బాగున్నది. హెచ్ఎస్డబ్ల్యూ సర్వీసింగ్ అయితే బాగుంది. ఇంకా ఎవరైనా హౌస్ వైఫెస్, నాకు హౌస్ వైఫ్లు కానీ ఎవరైనా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం హెచ్ఎస్డబ్ల్యూ మాత్రం ప్రిఫర్ చేస్తాను నేను. బాగా బిజినెస్ బాగా నడుస్తుంది. ఇంకేదన్నా చేయాలనుకున్నా ముందు ముందు ఫ్యూచర్లో అయినా మనం సంపాదించుకోవాలి, పిల్లలకు కానీ ఇంట్లో అవసరాలకు యూజ్ అవ్వడానికి కానీ బిజినెస్ ఇదైతే హెచ్ఎస్డబ్ల్యూ బాగుంటుందండి.
Thank you madam. అసలు మీరు ఇచ్చిన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే హెచ్ఎస్డబ్ల్యూ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే కొత్తగా మిషన్ తీసుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది.
యూస్ఫుల్ అవుతుందండి.
రమేష్ గారు, మీరు ఏం చేస్తుండే వాళ్ళు అసలు? నేను స్టార్టింగ్లో అడగలేదు.
నేను ప్రభుత్వ ఉపాధ్యాయునండి.
Government teacher. So మీరు ఎలాంటి సపోర్ట్ అయినా సరే మేడంకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
చేస్తాను.
సో మీ సపోర్ట్ వల్లే మేడం ఈరోజు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొని ఇంత సంపాదిస్తున్నారు. సో దీనికి మీకు ఎలా అనిపిస్తుంది మేడం, సార్ మీకు సపోర్ట్ చేస్తుంటే?
చాలా హెల్ప్ చేస్తారండి. నైట్ టైంలో వర్క్ చేయడం కూడా తనే చేస్తాడు. డే టైంలో నేను చేస్తాను, నైట్ టైంలో తను చేస్తాడు. దసరా సీజన్లో మొత్తం ఇద్దరం కలిసి చేస్తాం. చాలా హెల్ప్ చేస్తారు.
ఈవెన్
పిల్లలు కూడా అల్లరి చేయకుండా మా పిల్లలు చాలా సపోర్ట్ అండి నాకైతే.
సో గైస్, రీసెంట్గా అయితే hswembroiderymachine తరపు నుంచి అయితే విస్కోస్ అనే థ్రెడ్స్ అయితే లాంచ్ అయ్యాయి. సో hswembroiderymachine ఎవరైతే పర్చేస్ చేశారో హెచ్ఎస్డబ్ల్యూ థ్రెడ్స్ కూడా పర్చేస్ చేసుకోండి. అలాగే అందులో షైనింగ్ కానీ కట్ ఆఫ్ అవ్వకుండా ఒక మంచి అవుట్పుట్ అనేది ఆ థ్రెడ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో రమేష్ గారు అలాగే రాజమణి మేడం మీరు కూడా పర్చేస్ చేసి మీకు కావాల్సిన కొత్త డిజైన్స్ మీద ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేస్తారు.
ఓకే అండి.
రైట్, ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చిన రమేష్ గారికి రాజమణి గారికి మా హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ తరపున అయితే ప్రత్యేక ధన్యవాదాలు సార్. అలాగే సార్ అండ్ మేడం, ఈ ఇంటర్వ్యూ ద్వారా తపన్ గారికి అలాగే మన హెచ్ఎస్డబ్ల్యూ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
తపన్ సార్ గారికి మరియు హెచ్ఎస్డబ్ల్యూ ఫ్యామిలీ మెంబర్స్కి నమస్కారాలు. ముఖ్యంగా తపన్ సార్ గారికి ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇంత అద్భుతమైన మిషన్ని చూజ్ చేసి మాకు పరిచయం ఇప్పించినందుకు ధన్యవాదాలు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే తపన్ సార్ గారు మాకు ఏ చిన్న ప్రాబ్లం అనిపించినా వెంటనే కాల్ చేస్తే తొందరగా రెస్పాండ్ అయ్యి మాకు టెక్నీషియన్ తోటి మాట్లాడించేవాడు. తపన్ సార్ గారికి ధన్యవాదాలు మరి ఒకసారి. Thank you.
For you so strong, girl. I can feel you slipping away.